దర్శనం.
అది ప్రణవ పీఠాధిపతులు, త్రిభాషా సహస్రావధాని, ఒక ధార్మికవేత్త, ఒక సాహితీవేత్త, ఒక ఉపాసకులు, ఒక కర్మయోగి, ఒక యోగ సంపన్నులు. 59 ఏళ్ల ప్రాయంలోనే ఒక మహర్షిలా, ఒక మహానుభావుడిలా ఇలా భిన్న పార్శ్వాల్లో ఆధ్యాత్మిక దిగ్గజంగా కనిపిస్తూ సమాజంలో గురువుగా, ఒక ప్రవచనకర్తగా కాకుండా శిష్యులందరి చేత సమాజ సేవ, ధార్మిక సేవ, సనాతన ధర్మ పరిరక్షణ ఇలాంటి అనేకమైనటువంటి సామాజికమైనటువంటి చైతన్యాన్ని కలిగిస్తూ, ధార్మిక చైతన్యాన్ని కలిగిస్తూ ఇవాళ ధార్మిక తపస్విగా ధార్మిక తేజస్సును అందిస్తున్నటువంటి గురువుగారు వద్దిపర్తి గురు పద్మాకర్ గురువు గారి యొక్క ముఖాముఖి కార్యక్రమం ఈ darshanamtv ద్వారా దాదాపు 3-3.5 గంటల పాటు సుదీర్ఘంగా అనేక విషయాలను వారు మొహమాటం లేకుండా ముక్కుసూటిగా చాలా గుండె లోతుల్లోంచి వారి జీవిత ప్రస్థానాన్నే కాకుండా సమాజంకి ఎన్నో విషయాలపై దిశానిర్దేశం చేసి వాళ్ళు ప్రబోధం చేశారు. చివరగా వారు ఒక మాట చెప్పారు, దేశమంతా పద్మం వికసించాలి అని ఈ పద్మాకరులు భాష్యం చెప్పారు. అది జరుగుతుందని, జరగాలని, అఖండ భారతం మనం చూడాలని అనేక మన ఈ తరం అదృష్టం చాలా చూస్తున్నాం మనం. మనకు ముందు తరం వాళ్ళు చూడలేదు, మన తర్వాత తరం వాళ్ళు చూస్తారో లేదు, మనం చూస్తున్నాం చాలా విషయాలు. అలాంటి అద్భుతాలు మన ఈ తరం చూడాలని, అందుకు పద్మాకర్ గురువు లాంటి యొక్క సద్గురువుల యొక్క పాత్ర, వారి ధార్మిక దిశానిర్దేశం ఎల్లెడలా మన మీద ఉండి సనాతన ధర్మం పరిరక్షణ అయి ధార్మికులందరూ కూడా ఏకోన్ముఖంగా ఈ భారతదేశ సేవలో, సనాతన ధర్మ పరిరక్షణలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ గురువుగారికి మరోమారు సాష్టాంగ ప్రణామాలతో మనకి ముఖాముఖికి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కృతజ్ఞతలను, నమస్సులను తెలియజేస్తున్న స్వస్తి.
దర్శనం. దర్శనం.